సుకుమార్ గారి విషయానికి వస్తే ఆయన డిఫరెంట్ ఉంటాయి, ఆయనలో మీకు నచ్చిందండి?
నాకు సుకుమార్ గారు పర్ఫెక్ట్ క్రియేటర్ అనిపిస్తుంది. ఒక క్రియేటర్ అంటే క్రియేటర్కి మీనింగ్ సుకుమార్ గారు అనిపిస్తుంది. మనం ఉన్న వాళ్ళల్లో క్రియేటర్కి పర్ఫెక్ట్ మీనింగ్ అంటే అతని సినిమాలు ఇప్పుడు ఈ నాన్నకు ప్రేమతో చూసుకున్నా, పుష్ప చూసుకున్నా, 100% లవ్ చూసుకున్నా, రంగస్థలం చూసుకున్నా, దేనికి దానికే సపరేట్ ఉంటాయి. అందులో ఒక క్రియేషన్ ఉంటుంది. ఈ ఆలోచన మనకు వస్తారా రాదా అనిపిస్తుంది చూస్తుంటే, ఆ సినిమా చూస్తుంటే అనిపిస్తుంది, అరే ఇంత గొప్పగా ఆలోచిస్తే బాగుండే అనిపిస్తుంది.
అనిపించింది
అట్లా సుకుమార్ గారు నాకు నచ్చుతారు.
రాజమౌళి గారు.
రాజమౌళి గారు పర్ఫెక్షనిస్ట్. అంత పర్ఫెక్షన్ కష్టమే ఏ మనిషికైనా, అది ఆయనకే సాధ్యం. ఎందుకంటే ప్రపంచం తలకిందులైనా అది పర్ఫెక్ట్, తను ఎంత పర్ఫెక్ట్గా ఫీల్ అవుతాడో అంత పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అంటే మీటర్ అక్కడి నుంచి రాయబడుతుంది, ఇక్కడ కనిపించాలంటే ఈ మీటర్లో కనిపించాలంటే ఇదే కావాలి, కొంచెం కిందికి కొంచెం పైకైనా నచ్చదు ఆయనకు. అంత పర్ఫెక్షనిస్ట్ అతను.
ఓకే. పూరి గారు
సూపర్ అన్నయ్య, నాకు చాలా ఇష్టం. స్పీడ్ ఎంత స్పీడ్ అంటే టకా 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 అయిపోయింది అనిపిస్తారు. ఏది కూడా నెత్తి మీద పెట్టుకోడు.
అవునా?
కథ అయినా సినిమా అయినా నిజ జీవితం అయినా కష్టమైనా సుఖమైనా అన్నీ పర్ఫెక్ట్ టకా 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 చేసేస్తాడు. చాలా స్పీడ్ వర్క్. కథ రాయాలంటే అన్నయ్య ఆర్డర్ వేయాలంటే పేపర్ పైన పెట్టుకుంటే టక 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 రాసి అయిపోయింది బాబు తీసుకుని ఈ సినిమా అంటాడు.
ఓకే.
ఇంకోటి మనసులో ఏమి ఉండదు, దిల్దారు. నేను స్వర్ణఖడ్గం చేసేటప్పుడే అసలు నాకు పరిచయమే లేదు. సంజన వెళ్ళి సార్ మా సినిమా గురించి మాట్లాడాలంటే సంజన గురించి మాట్లాడితే సరిపోతుంది. నేను చూశాను, నాకు ఎపిసోడ్ చూపించారు, నాకు ట్రైలర్ చూపించారు, డైరెక్టర్ Yata Satyanarayana గారు చాలా బాగా చేశారు, ఇది నాకు నచ్చింది అంటే ఓపెన్ అన్నట్టు. అలా వ్యక్తిత్వం కానీ వర్క్ సైడ్ కానీ బాగుంటుంది ఆయన, ఫాస్ట్ ఉంటుంది.
రామ్ గోపాల్ వర్మ గారు
ఆయన గురించి మనం చెప్పలేం. ఎందుకంటే రామ్ గోపాల్ ఎందుకు చెప్పలేమంటే రామ్ గోపాల్ వర్మ మహామేధావి.
చెప్పండి.
మహామేధావి అంటే ఒక సినిమా మేకర్ మాత్రమే కాదు, నిజంగా చెప్పాలంటే నా జనరేషన్ వాళ్ళందరూ, నాలాంటి నా ఏజ్ వాళ్ళందరూ కూడా, మా అందరికీ కూడా డైరెక్షన్ చేయాలి, అందరు డైరెక్టర్ అవ్వాలి అన్న ఆలోచన వచ్చింది రామ్ గోపాల్ వర్మ నుంచే.
ఓకే. శివ ఇంప్రెస్ చేసిందా?
శివ నుంచే. శివ కానీ ఆయన ఆ సినిమా అప్పటి సినిమాలన్నీ కూడా రంగీలా కానీ అంతం కానీ ప్రతిదీ అప్పటి నుంచే అసలు డైరెక్షన్ చేయాలి మనం, ఇంకా అటు హీరో అవ్వాలి ఇట్లాంటి ఆలోచన ఏమి రాకుండా డైరెక్టరే అవ్వాలన్న ఆలోచన వచ్చింది రామ్ గోపాల్ వర్మ నుంచి. కాబట్టి ఆయనతో ఏ రకంగా కూడా మనం సరితూగలేము, అసలు డౌటే లేదు. అతను ఏదో సరదాగా ఏదో చిన్న చిన్న సినిమాలు ఇప్పుడు చేస్తున్నాడని తక్కువ చూడాల్సిన అవసరమే లేదు. ఆయన మళ్ళీ ఏమంటారు కదా, పులి ఒక్కసారి మళ్ళీ లేచిందంటే ఇంకో రకంగా ఉంటుంది. అలాంటి క్యాండిడేట్ అతను.
ఎప్పుడు సెన్సేషన్, ఎప్పుడు మీడియాలో అలా ఉంటూ ఉంటారు, నానుతూ ఉంటారు
అంటే ఆయన చేయాల్సినవన్నీ చేసేసాడు, చేయాల్సిన ఇంకేది. అందుకనే ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఎగిరిగి దూకాలని ఏం లేదు ఆయనకు. కాబట్టి మీడియాలో ఉంటాడు, మీడియాలో ఆయన ఉండడు, మీడియా ఆయన్ని లోపల తీసుకుంటుంది.
ఆయన చుట్టూ కరెక్ట్.
మీడియాలో ఆయన ఏముండడు, ఆయన ఆయన దగ్గరే ఉంటాడు.
కరెక్ట్.
ఫోన్ ఎలాగుంటే నేను ఫోన్ చేసి నేను వస్తాను మీకు ఇంటర్వ్యూ చేయండి అంటారు ఆయన ఎప్పుడన్నా? అనరు కదా. అట్లా చాలా అంతే అది.
అసలు ఆయన పేరు కనిపిస్తే చాలు ఇప్పుడు సోషల్ మీడియాలో.
కాబట్టి ఆయనకు తెలుసు ఎక్కడ ఏ కౌంటర్ వేస్తే దేనికి ఏది మాట్లాడితే ఎలా రియాక్ట్ అవుతారు, పబ్లిక్ పోల్ ఎలా ఉంటుందో నాకు చాలా క్లియర్ తెలుసు.